హాయ్ గైస్, నా పేరు రమేష్. ఈ వీడియో చేయడానికి గల కారణం, తెలంగాణలో మరికొద్ది నిమిషాల్లో ఎలక్షన్స్ అంటే ఓటు వేయడం స్టార్ట్ అవుతుంది. సో దయచేసి తెలంగాణ ప్రజలు ఆలోచించి వేయాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. అట్ the same time కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని జస్ట్ ఒక 3-4 మినిట్స్ ఉన్నాయి, అవి కొంచెం డిస్కస్ చేద్దాం. సో దానికోసమే ఈ వీడియో. ఈ 2023-24లో వచ్చిన Congress party and previous work చేసిన బీఆర్ఎస్ పార్టీ, 10 సంవత్సరాల వర్క్ చేసిన బీఆర్ఎస్ పార్టీ అండ్ దానికంటే ముందు 2014 కంటే ఏదైతే తెలంగాణ ఏర్పడక ముందు జూన్ 2 కంటే ముందు ఏర్పడక ముందు వర్క్ చేసిన కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుకుందాం. సో దాని గురించే ఈ నా ముఖ్య ఉద్దేశం. సో పీపుల్స్ ఏంటంటే సడన్గా చేంజ్ అయిపోవడం, అంటే అప్పటికప్పుడే ఏదైతే పథకాలు అట్రాక్టివ్గా ఉంటున్నాయో దాని మీద డిపెండ్ అయ్యి ఓట్లు వేసేస్తున్నారు. సో దయచేసి నేను ఈ తెలంగాణ ప్రజలకు అండ్ ముఖ్యంగా యువతరానికి and at the same time వాళ్ళ పేరెంట్స్కి ఆలోచించి ఓటేయండి. ఎందుకంటే డబ్బులు ఇస్తున్నారు కదా అండ్ పథకాలు పెడుతున్నారు కదా అని ఓటేయకండి. ఖచ్చితంగా డెవలప్మెంట్ మీద డిపెండ్ అయ్యి ఓటేయండి. నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2014 నుంచి 23 వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా చేసింది, చాలా అంటే చాలా చేసింది. ఆ డెవలప్మెంట్ అనే విషయాన్ని ఎక్కడికో తీసుకొచ్చింది. And at the same time just ఈ వీళ్ళు వచ్చిన ఐదు నెలల్లోనే ఎంతవరకు వ్యతిరేక వచ్చిందనేది మీ ఓకే వదిలేస్తాను నేను. ఆలోచించి ఓటేయండి. నా ఓటైతే కంపల్సరీ టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికే. అండ్ నేను అంటే ముఖ్యంగా నేను చెప్పడానికి రీజను ఎవ్వరికీ వ్యతిరేక కదా, ఈవెన్ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వ్యతిరేక కాదు. ఎందుకంటే మనకు కావాల్సింది గవర్నమెంట్. అండ్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నేను 2014 కంటే ముందున్నప్పుడు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ ప్రభుత్వంలో రెడ్డి పరిపాలన ఉండేది, రెడ్డిస్ వాళ్ళ పరిపాలన వల్లే ఉండేది. ఇప్పుడు మెజారిటీ ఆఫ్ the people ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్లో రెడ్డిస్ పరిపాలన ఉంటుంది. సో నేను చూసిన విధానాల్లో అయితే రెడ్డిస్ పరిపాలన నన్నంత అంటే అంత ఇంప్రెస్ చేసేలా ఏమి ఉండదు. రెడ్డిస్ పరిపాలన అంత మోనార్కిజం ఉంటుంది, అంటే రాజుల పరిపాలన ఉంటుంది. సో దయచేసి నా ఒపీనియన్ ఏంటిదంటే తెలంగాణ ప్రజలు ఇది ఆలోచించి ఓటేయండి, బీఆర్ఎస్ని ఎంచుకోండి డెఫినెట్గా. ఎందుకంటే ఖచ్చితంగా చేశారు. రూరల్ డెవలప్మెంట్ ఉండొచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు, వాటర్లో అంటే ఇంతవరకు నేను పుట్టినప్పటి నుంచి మా ఊరికి వాటర్ రావడం నేను ఎప్పుడు చూడలేదు. అది బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాలువ నుంచి వాటర్ వచ్చి అండ్ వాటర్ వచ్చి at the same time summer టైంలో ఆ చెరువు నింపడం చూశాను నేను. సో నా ఒపీనియన్ అయితే ఇది. సో దయచేసి ఎవరైనా అంటే వాళ్ళ వాళ్ళ ప్రభుత్వం అంటే వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఎంతవరకు డెవలప్మెంట్ అయింది ఆర్ఎల్స్ ఇవన్నీ 10 ఏళ్లలో ఆలోచించండి. జస్ట్ ఒక్క రోజులో వాళ్ళ డెసిషన్స్ హామీలు ఇచ్చేసి ఇది ఇస్తాం అది ఇస్తాం అనగానే ఓటు వేయకండి దయచేసి. సో నేను ఇప్పుడు ఈవెన్ కొన్ని విషయాలు మాట్లాడుకుంటే నాగర్ కర్నూలు నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ గారు నిలబడుతున్నారు. అలాంటి గ్రేట్ వ్యక్తుల్ని ఎన్నుకోండి. ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయడానికి విషయం అవుతారు. వాళ్ళు మంచి పొజిషన్ నుంచి రాజీనామా చేసి వచ్చి ఆ రాజకీయాల్లోకి వస్తున్నారంటే ప్రజలకి ఎంతో కొంత మేలు చేయడానికి. సో దయచేసి మంచి నాయకుడిని ఎంచుకోండి అండ్ మీ అమూల్యమైన ఓటుని ఖచ్చితంగా వినియోగించండి. నా ఓటు అయితే బీఆర్ఎస్కి. సో తప్పకుండా మీరు కూడా మీ ఓటుని వినియోగించి ఈసారైనా మంచి వైపు నడుస్తారని అనుకుంటున్నాను. Thank you so much. జై హింద్.